నమస్తే అందరికీ, welcome back to my channel Dubai Muchatlu. ఆల్కే Al Khail gates అంటారు దాన్ని. అల్కైల్ గేట్, అల్కైల్ గేట్స్ అంటే మూడు గేట్లు ఉంటాయి. Al Khail gate one two three ఉంటాయి. సో మేజర్లీ ఇక్కడైతే ఫ్యామిలీసే ఉంటారు దుబాయ్లో. ఫ్యామ్ ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటారు. తక్కువలో తక్కువ ఉంటుంది కాబట్టి, చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అఫోర్డబుల్ ప్రైస్ రెంట్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉంటారు. సో అల్కూజ్లో మంచి శాలరీస్ ఉన్నోళ్ళు, మంచి ఇన్కమ్ ఉన్నోళ్ళు ఏం ఎక్కడ ఉంటారంటే దుబాయ్ మెయిన్ ఏరియాలలో ఉంటారు, సిటీ సెంటర్లో ఉంటారు. అటు సైడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అక్కడికైతే వెళ్దాము. We are on the way there. చలో అక్కడికి అయినాక చూపిస్తా. ఇట్లనే వెళ్ళాలి. ఇది యాక్చువల్గా డ్రైవింగ్ స్కూల్. ఇది ఇటు నుంచి అటు దారి ఉంటుంది, లోపల నుండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు అక్కడ ఎంట్రన్స్ అయిన దగ్గర నుంచి నేను మళ్ళీ ఇంకొక రోడ్ వస్తుంది అటు సైడ్, అక్కడ వరకు ఇది డ్రైవింగ్ స్కూల్ మొత్తం. సుయ్ సుయ్ ఎంత దూరం దూరం మొత్తం డ్రైవింగ్ స్కూల్. ఇక్కడ మరి మాల్ ఉండదు, ఎకరాలు ఎకరాలు ఉంటాయి డ్రైవింగ్ స్కూలు. ప్రతిదీ ప్రాపర్గా ఉండాలి, ప్రతిదీ అన్నిటికీ లైన్లు ఉండాలి, ప్రతి పార్కింగ్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ ఉండాలంటే ఆస్తిపరుడే, ఆయన ఫుల్ పైసలు ఉన్నోడే, కమాయించుడు కూడా ఎక్కువ ఉంటుంది మళ్ళా. సో మొత్తానికి ఇటు సైడ్ వచ్చినాం ఈ రోడ్కి, చూపిస్తావు. ఫుట్పాత్ మీద నుంచి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి కొంచెం అటు లోపలికి పోవాలి, రైట్ సైడ్. చలో చలో, సిగ్నల్ పడ్డది. జంపుడు జంపితే అల్కైల్ గేట్ కాడ పడాలి. ఇది అల్కైల్ గేట్ అంటారు. Al Khail gate one two three ఉంటాయి, అన్ని బిల్డింగ్స్ ఉంటాయి అక్కడ. అక్కడనే చాలామంది ఉండేది, అక్కడ చూపిస్తా. అండ్ ఇక్కడ కమ్యూనిటీ సెంటర్ కూడా ఒకటి ఉంది. ఇక్కడ దగ్గర మస్తు బిల్డింగ్స్ ఉంటాయి, అందులోనే ఉంటారు అందరు. చిన్నగా చిన్నగా వెళ్ళాలి, క్రాస్ చేయాలి. Thank you so much. అట్లా ఛాన్స్ ఇస్తారు క్రాస్ చేయడానికి. చిన్నగా ఉంది అమ్మ, అందరు వస్తారు ఇళ్ళకే. ఉన్న ఈ చిన్న దాంట్లో అందరు వస్తుర్రు, అందరు వస్తుర్రు, అందరు వస్తుర్రు. నా సైడ్ అల్కేల్ గేట్స్కి అయితే వచ్చేసినాం. కనిపిస్తుందా మీకు ఇక్కడ? అల్కేల్ కమ్యూనిటీ అంటారు దీన్ని, కమ్యూనిటీ సెంటర్ ఇది అల్కేల్ గేట్ ఇది. సో ఇవన్నీ బిల్డింగ్లు అవే, అల్కేల్ గేట్ కమ్యూనిటీ ఇవన్నీ. ఇగో మొత్తం అటు సైడ్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. అక్కడ బస్ స్టాప్, బస్సులు కనిపిస్తున్నాయి. అక్కడ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడ దిగి ఇట్లా వెళ్ళిపోతారు. చాలా వరకు ఇది ఫ్యామిలీస్కి ఇది. ఇంతకుముందు అక్కడ చూపించిన కదా బిల్ బిల్డింగ్స్, దాని పక్క పొంటి బస్ స్టాప్ ఉంటుంది. Al Khail gate one bus stop ఇది. Gate one two three bus stops ఉంటాయి, అక్కడ వరకు ఉన్నాయి కదా ఇవన్నీ బిల్డింగ్లు. సో ఇక్కడ ఎక్కి మెట్రో దాకా పోతారు, మెట్రో కాడ ఎక్కి వాళ్ళ ఆఫీస్కి పోతారు ఇక్కడ ఉన్న వాళ్ళు. లోపలికి వెళ్ళి కొంచెం నీకు మనకు చూపిస్తా. ఇక్కడ అంటే అఫోర్డబుల్ అని అంటే ఎంత అనుకుంటారు మీరు? యాక్చువల్గా అఫోర్డబుల్ అంటే ఇక్కడి ధరంస్లా పదిహేను వేలు పదివేలు అనుకుంటురా? అంటే ఇంటికాడ ఐదు నాలుగైదు లక్షలు అనుకుంటురా? కాదు, ముప్పై ఐదు వేలు నలభై వేలు ఉంటుంది. ముప్పై ఐదు వేలు నలభై వేలు. ఇక మనం ఇట్ల నుంచి దిగిపోవాలి. పోదాం, దిగినాక చెప్తా. రౌండ్గా తిరిగిపోవాలి. హాయ్, తిరుగు తిరుగు మెల్లగా. సో అది మినిమం నలభై వేలు ఉంటుంది, నలభై వేలు ధరంస్. మన ఇంటికాడ ఆల్మోస్ట్ పది లక్షలు నెలకి, నెలకండి సంవత్సరానికి. చూడ బిల్డింగ్లే బిల్డింగ్లు ఇవన్నీ లోపల ఇట్లే ఉంటాయి కదా, అక్కడ కనిపిస్తున్నాయి కదా అది. చాలామంది ఇన్నే ఉంటారు, ఎందుకంటే పీస్ఫుల్గా ఉంటుంది. ఇదే తక్కువ. ఇంకా వేరే వేరే ఏరియాలకు పోతే, దుబాయ్లో చెప్తున్నా, షార్జాలో ఇంకా తక్కువ ఉంటాయి అనుకో, దుబాయ్లో మట్టుకు ఇక్కడ కొంచెం పర్లేదు. వేరే వేరే ఏరియాస్కి పోతే ఇంకా ఎక్కువ ఉంటాయి. వాళ్ళకు నెలకే పదివేలు ఉంటుంది, నెలకే రెంట్ ఫ్యామిలీస్కి నెలకే పదివేలు. ఇక నువ్వు చూసుకో, నెలకు పదివేలు అంటే ఎట్లుంటుందో. సంవత్సరానికి లక్ వన్ లక్ష లక్ష ఇరవై వేల ధరమ్స్ అంటే ఇంటికాడ యాభై అరవై వేలు, యాభై అరవై లక్షలు అట్లా ఉంటాయి. ఇది కొంచెం అఫోర్డబుల్. ఇదే చాలామంది ఇక్కడనే ఉంటారు. ఇప్పుడు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ కార్లు ఉంటాయి. ఫుడ్ డెలివరీ వాళ్ళు పోతారు చూసినా, నూనె వంట వండుకున్నాడు, ఫుడ్ ఖలాస్ ఆర్డర్ చేసుకుంటారు. చిల్. ఏ షేక్ అవుతుంది, షేక్ అవుతుంది. మనం ఈ ఎండ్కి వచ్చేసిన చూపి చూసిరు కదా, అట్లా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్, ఎగ్జిట్ బ్యాక్ సైడ్ ఇది. స- అది మొత్తానికి బయటకు వచ్చేసినాం మనం. ఫుట్పాత్ మీదకి వెళ్దాం. అట్లుంటే మరి ఫ్యామిలీతో ఉండాలంటే ఎంత ఈజీ కాదు దుబాయ్లో, చాలా కష్టం. చూసిరు కదా, తక్కువలో తక్కువ నీకు ఇక్కడ దుబాయ్లో అయితే ముప్పై ఐదు వేలు నలభై వేలు ఇక్కడ ఉండొచ్చు, which is పది లక్షలు ఇన్ ఇండియన్ రూపీస్. మామూలుగా ఉండదు మరి, ఏమనుకున్నావు.